అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు చూసారు కదండి, అంకిత నాయుడు అయితే వీడియో అయితే పెట్టారు కదా, పెళ్లి వీడియో ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు కదా చాలామంది, అంటే వాళ్ళని ఫాలో అయ్యేవాళ్ళు. ఈ వాళ్ళతో జనాభాకైతే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఆవిడ చేసుకుంది అబ్బాయిని కాదండి పెళ్ళి, వాళ్ళ కమ్యూనిటీ మ్యారేజ్ అనమాట. ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు అంటే చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్, ఒక సినీ ఫీల్డ్లో వాళ్ళు ఎలా అయితే చేసుకుంటారో ఆ విధంగా అయితే మ్యారేజ్ని అయితే సెలబ్రేట్ చేసుకున్నారు. అంకిత వాళ్ళ పేరెంట్స్, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు కూడా అందరూ వచ్చారనమాట. ఇప్పుడు బాగా వాళ్ళ వా అంకిత వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా కలిసిపోయారు. ఆవిడని మంచిగా యాక్సెప్ట్ చేశారు. కాకపోతే రాజుతో విడిపోయిన తర్వాత ఆవిడకి ఇది ఒక బెస్ట్ మూమెంట్ అనమాట. ఇంకా తన లైఫ్లో ఇంకొక అబ్బాయినంటూ లేకుండా వాళ్ళ కమ్యూనిటీలోనే ఉండే విధంగా ఆవిడ ఒక ఇద్దరిని దత్తత తీసుకొని వాళ్ళని పెంచుతుందన్నమాట అంకిత. సో నైస్ కదా. పెళ్లి వీడియోస్లో అయితే అంకిత అయితే చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. చాలా అందంగా మేకప్ చేశారు. అమ్మాయి కూడా చాలా చక్కగా ఉందన్నమాట. ఓకేనా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.